ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక 3వ అధ్యాయము 21 నుంచి 29 వచనాల్లో ధర్మశాస్త్ర ఉపదేశము అన్న అంశములో గతములో మనము 26వ వచనం వరకు ధ్యానం చేశాము. ఇప్పుడు 27వ వచనం వరకు మనం ఇప్పుడు 27వ వచనాన్ని ప్రారంభించబోతున్నాం. 26 పూర్తయింది. 27, 28, 29 ఈరోజు ప్రారంభించబోతున్నాం. దయచేసి గమనించండి. క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నారు. ఈ వచనాల వివరణ గమనించండి. దేవుని బిడ్డలారా, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించి ఉన్నారు. చూడండి, ఆ దినాలలో ఒక నీతిమంతుడు లేక యాజకుడు లేక ప్రధాన యాజకుడు అనడానికి ఒక యూనిఫామ్ ఉండేది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఈరోజు నువ్వు నేను నీతిమంతులముగా తీర్చబడ్డ ఈ విషయంలో మనకున్న యూనిఫామ్ యేసుక్రీస్తుని ధరించుకోవడమే అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుని ధరించుకున్నామంటే అర్థము పైకి కనబడే వస్త్రాలు కాదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా అంతరంగంలో కలిగిన మార్పు, అంతరంగంలో కలిగిన మార్పుకు నిదర్శనమే సత్క్రియలు. అదే మనలో కనబడేటువంటి క్రియ. కాబట్టి నువ్వు నేను యేసు ప్రభుని ధరించుకోవడం అంటే మనము బయటికి కనబడే వస్త్రాలు కాదు సుమా, అంతరంగములో యేసుక్రీస్తు యొక్క స్వభావాన్ని కలిగి ఉన్నామని దీని భావమై ఉన్నది. ఆ అంతరంగంలో ఉన్న క్రీస్తు స్వభావం క్రియల రూపంలో చూపించడం ద్వారా మనం యేసుక్రీస్తును ధరించుకున్నామని దీని యొక్క భావమై ఉన్నది. ఇలా యేసుక్రీస్తును ధరించుకున్న వారిని బట్టి ఇక యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని భేదం లేదు. ఎందుకంటే ఆ దినాల్లో వాస్తవంగా స్త్రీకి విలువ లేదు. ఆ దినాలలో మరి సామాన్యులు చాలా దూరంగా ఉండేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే కుష్టి వ్యాధులు పాలెం వెలుపలు ఉండేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే ఆవరణములో ప్రజలు ఉండేవాళ్ళు. పరిశుద్ధ స్థలములో అయితే యాజకులు ఉండేవాళ్ళు. అతి పరిశుద్ధ స్థలములో అయితే ప్రధాన యాజకు సంవత్సరానికి ఒకసారి వెళ్ళేవాడు. ఇలాంటి వ్యత్యాసము, యూనిఫాము, డ్రెస్ కోడ్ ఉండేది. ఇప్పుడు అలాంటిది ఏమి లేదు. ఇప్పుడు యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా ఎవరైనాను అందరూ సమానంగా క్రీస్తు రక్త ప్రోక్షణ ద్వారా దేవుని పిల్లలయ్యారు. అందరూ సమానమయ్యారు. భేదమేమీ లేదు, తారతమ్యమేమీ లేదు. మనమందరం క్రీస్తునందు విశ్వాసము ద్వారా దేవునికి పిల్లలమయ్యాం. కాబట్టి అదే గొప్ప దేవుడు మనకిచ్చిన భాగ్యమని ఎంచి ఇక మనమందరము యేసుక్రీస్తు ద్వారా విశ్వాసం ద్వారా రక్షింపడ్డాము కనుక సహోదర ప్రేమ కలిగి, ఏ ప్రేమ యేసుక్రీస్తు నుండి మనం పొందామో, ఏ ప్రేమ ద్వారా మనం రక్షింపబడి దేవుని పిల్లలమయ్యామో, దేవుని నుండి పొందిన ఈ కనికరాన్ని ప్రేమను బట్టి ఇతరులకు అదే కనికరాన్ని ప్రేమను చూపిస్తూ మనం దేవునిలో బాగా ఎదిగి ఫలించేలా ఇప్పుడే దేవుని కృప మనందరికీ సహాయం చేసి నడిపించునుగాక. Amen. May God bless you all.